Konda Surekha చేసిన వ్యాఖ్యలపై సినీ ప్రముఖులు ఒక్కొక్కరుగా స్పందిస్తున్నారు. హీరోలు స్పందిస్తున్నారు. Jr. NTR, నాని కొండా సురేఖ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యక్తిగత జీవితాలను రాజకీయాల్లోకి లాగడం దిగజారుడుతనం అంటున్నారు Jr. ఎన్టీఆర్. మంత్రిగా ఉండి హుందాతనాన్ని ప్రదర్శించాలి అంటున్నారు Jr. ఎన్టీఆర్. నిర్లక్ష్య వ్యాఖ్యలు వింటుంటే బాధేస్తోంది అంటున్నారు Jr. ఎన్టీఆర్. ఇక నాని కూడా ట్వీట్ చేశారు. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు అసహ్యకరం అంటున్నారు నాని. చెత్తవాగుడు వాగి తప్పించుకోవచ్చు అనుకుంటున్నారు. బాధ్యతాయుత పదవిలో ఉండి నిరాధార వ్యాఖ్యలు సరైనవి కావు. ఇక మీకు ప్రజల పట్ల బాధ్యత ఉంటుంది అని ప్రశ్నిస్తున్నారు నాని.
ప్రస్తుతం TV nine స్క్రీన్ మీద మనం చూస్తున్నాము సినీ ప్రముఖులు చేస్తున్న ట్వీట్స్ ని, కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు అసలు ఏమాత్రం ఆమోదయోగ్యంగా లేవు అంటూ సినీ పరిశ్రమ మొత్తం కూడా దీనికి సంబంధించి రియాక్ట్ అవుతూ వస్తోంది. నాగ చైతన్య తన డివోర్స్ గురించి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల్ని తప్పుపడితే తాజాగా ఎన్టీఆర్ చేసిన ట్వీట్ ని కూడా మనం చూస్తూ ఉన్నాము.